అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం 5వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. అబ్బాయి ఎప్పుడు నిప్పులు కక్కుతావేంటే, చూడు ఎంత గట్టిగా కొట్టావో నొప్పిగా ఉంది, దీనికన్నా ఈ చేయి నొప్పి తక్కువగా ఉందని చేయి చాపి కింద పెద విరుస్తుంది. అతని మంది వేలతో ఆమె చెంపని తాకి సారీ చెప్తాడు. ఇలా కాదు ముద్దివ్వని చెంప చూపిస్తే కోపంగా చూస్తాడు. ఇంకో చేత్తో తల మీద బాదుకొని నువ్వు మారవు, పెళ్ళైతే కాపురం కూడా చూపులతోనే చేస్తావురా బాబు అని కొంటెగా అడిగితే నీతో అయితే అంతే, అబ్బా ఎంత బాగుందా ఊహ అని నవ్వుతుంటే అసలు బాధలేదా నీకు, అసలు ఎంత పెద్ద ఇన్సిడెంట్ జరిగిందని అరిస్తే వదులు అని చేయి లాక్కుంటుంటే విక్రమ్ వచ్చి దీక్ష ఏంటిది అని కోపం దేనికి నీకు, వాడు వెళ్ళిపోయాడు అంటే వాడికి నిన్ను చేసుకునే అదృష్టం లేదు వదిలే, అంతకన్నా మంచివాడిని తెచ్చి చేస్తాను అంటుంది. అలాగే అన్నయ్య. ఇక ఆమె చెయ్యి క్లీన్ చేసి కట్టుకట్టి ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఒక పూటలో సిరి డీటెయిల్స్ మొత్తం తెలిస్తే అదే రోజు కిరణ్తో రిజిస్టర్ ఆఫీస్లో తన చెల్లి పెళ్లి చేసింది అని కూడా తెలిసి రగిలిపోతాడు విక్రమ్. వాళ్ళకి పెళ్లి చేసిన తర్వాత కావ్య ఇప్పుడు ఎలా అమ్మా నాన్నకు చెప్పి నేను ఒప్పిస్తాను తర్వాత చేసుకోండి అంటే మీరు వినలేదని సిరి వాళ్ళని ఇంటికి తీసుకుని వెళ్ళబోతూ ఉంటే సిరి నువ్వు ఇదంతా చేశావని మామయ్యకి తెలిస్తే కావ్యతో పాటు ఆయన నిన్ను కూడా తిడతారు, వద్దు మేము వస్తాము నువ్వు వెళ్ళు అని అంటే అలాగే అని సిరి ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళి కంగారుగా కావ్య ఏది అని అడిగిన రాఘవేంద్ర గారికి ఆమె గుమ్మం ఎదురుగా కిరణ్తో ఉంటే ఆమెను చూసి షాక్ అయిన నారాయణ గారు అక్కడే కుప్పకూలిపోతారు. ఏంటిది ఏం చేసావే అని మాధవి గారు వెళ్ళి అరుస్తూ ఉంటే మాధవి ఆగు, దాన్ని తాకకు, అది ఈరోజు చచ్చిపోయింది, ఇక ఇక్కడికి రావడానికి వీల్లేదని అంటారు ఆయన. నాన్న ప్లీజ్ అని సిరి ఏదో చెప్తుంటే ఆగు అని చేయి చూపించి ముందే మీకు చెప్పాను కదా నాకు ఈ ప్రేమ దోమలు వద్దు అని, ఎందుకు ఇలా చేసింది, దానిని జన్మ క్షమించను నేను అని, నువ్వెవరినైనా ప్రేమిస్తే ఈ క్షణమే వెళ్ళిపో అంటారు. ఆహా లేదు నాన్న అని తలదించితే వాళ్ళు ఇక వినరు, అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలాగే ఏడుస్తూ ఉన్న మాధవి గారిని ఓదారుస్తుంది సిరి. ఏంటే ఇది ఇలా చేసిందంటూ బాధపడుతూ ఉంటే సోఫాలో కూర్చున్న నారాయణ గారు గుండెల మీద చేయి పెట్టి ఆ అంటూ అరుస్తారు. అది చూసి సిరి వెంటనే వెళ్ళి ఏమైంది నాన్న అని కంగారుగా ఆయన తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో చూపిస్తారు. అమ్మ ఏమీ కాదు కదా నాన్నకి అని అంటే ఆవిడ ఏడుస్తూ ఉంటారు. డాక్టర్ వచ్చి మైల్డ్ హార్ట్ స్ట్రోక్ వచ్చింది, త్వరగా తీసుకొని వచ్చారు కదా, నో ప్రాబ్లం అని అంటారు. ఇద్దరు లోపలికి వెళ్ళి ఆయన్ని చూస్తారు. ఒకరోజు హాస్పిటల్లో ఉంచి డిశ్చార్జ్ చేశాక ఇంటికి వచ్చిన ఆయన ఇక దాని పేరు ఇంట్లో వినపడకూడదు, ఎవరు దాంతో మాట్లాడకూడదు, అలాగే నువ్వు కూడా ఇలా చేస్తే ఊరుకోను సిరి అని కోపంగా చెప్తారు ఆయన. అలాగే నాన్న అని ఆయన మాట వింటుంది. కొన్ని రోజులు ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది సిరి. ఆఫీస్లోనే కావ్య కాల్ చేసి విషయం చెప్తుంది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత విక్రమ్ మాత్రం ఆమె మీద కోపంతో తను వర్క్ చేస్తున్న కంపెనీ తెలిసి అక్కడ జాబ్ కావాలని వేయించుకుంటాడు. అది అతని ఫ్రెండ్ దీపక్ కంపెనీ కావడంతో అతనికి అక్కడ జాబ్ చాలా ఈజీ అవుతుంది. సిరి నెంబర్కి మెసేజ్ పెడితే తను బ్లాక్ చేస్తుంది. అందుకే ఈసారి డైరెక్ట్గా కలవాలని ఆమెని ట్రాప్ చేయాలని చూస్తాడు ప్లాన్ వేసి. ఒకరోజు ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళిన తనని చూసి విక్రమ్ ఆమెని ఫాలో అయ్యి ఆమెను ఎవరీ లేని ప్లేస్లోకి లాక్కొని వెళ్ళి ఆమెను గోడకు ఆనించి ఆమె చేతులు గోడకి పెట్టి అతని చేతులతో ఆమెను పట్టుకొని ఆమె కళ్ళలోకి చూస్తూ I love you అంటాడు. అంతే, మన బాపు బొమ్మ అలాగే స్టన్ అయి చూస్తూ ఉంటుంది. ఆమెని పైనుండి కింద వరకు చూస్తాడు. బాపు బొమ్మలాగా నెలవంక లాంటి నడుము తాకకుండా ఉండలేకపోతాడు ఆమెని. ముందుకు వస్తున్న అతని చేతిని టక్కున ఆపిన సిరి, ఏయ్ ఎవరు నువ్వు, వదులు నన్ను అని అంటుంది. వదలడానికి కాదు ప్రేమించేది అని ఆమె చేతిని నెట్టి నడుముని వెనక్కి రెండు చేతులు పోనిచ్చి గట్టిగా హత్తుకుంటాడు. ఆమెకి ఊపిరి ఆగిన ఫీలింగ్. అదే మొదటిసారి ఆమెని ఒకరు అలా తాకటం, అందులోని అబ్బాయి హగ్ చేసుకోవడం. అసలు ట్రాన్స్లో ఉండిపోతుంది. ఆమె భుజం మీద తలపెట్టి నాకు నువ్వంటే చాలా ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను చూడగానే నచ్చేసావు నాకు అని కౌగిల్ని ఇంకాస్త బిగించి మళ్ళీ I love you చెప్తాడు. అప్పుడు తేరుకొని అతన్ని నెట్టి ఒకటి పీకుతుంది. పిచ్చా నీకు, ఏంటిది వేషాలు వేయకుండా వెళ్ళు ఇక్కడి నుంచి నెట్టి వెళ్ళిపోతుంది. ఆమె ఆ రోజంతా అదే ఆలోచనలో ఉంటుంది. నిద్రపోతూ బెడ్ మీద పడుకొని ఉంటే ఆమె మీదకి అతను చేరి దుప్పటి కప్పేస్తూ ఉంటే ఒక్కసారిగా నో అని లేస్తుంది. చుట్టూ చూస్తే ఎవరూ ఉండరు. గుండెల మీద చేయి వేసుకుంటుంది. ఏంటి తను ఎంతలా డిస్టర్బ్ చేస్తున్నాడు నన్ను అనుకుని ఆ రోజు నిద్రని తన్నేసి కలలో గడిపేస్తుంది సిరి. నెక్స్ట్ డే ఆఫీస్లో ఆమె పక్కనే ఉన్న అతన్ని చూసి షాక్ అవుతుంది. కళ్ళు పత్తికాయల్లా చేసి చూస్తే ఆమె బుగ్గ మీద చిటిక వేసి, ఓ my dear, ఏంటి నన్ను అలా చూసి పారిపోయావు నిన్న, ఇలా అయితే పెళ్ళయ్యాక ఎలా చెప్పు, ముద్దు ముచ్చట ఉండాలి కదా అంటాడు విక్రమ్. హలో మిస్టర్, మీరెవరో నాకు తెలియదు, నా గురించి మీకు తెలియదు, ప్రేమ ఇంకెలా ఉంటుంది, ఎందుకు తెలియదు, అంతా తెలుసు అంటాడు కోపంగా. ఏంటి అంటుంది. అదే అన్నీ తెలుసుకుంటాను అని అంటాడు. నాకు ఇవన్నీ ఇష్టం లేవు, ప్లీజ్ నన్ను వదిలేయండి అని వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఆమె వెనకే వెళ్ళి కాఫీ తీసుకున్న ఆమెని చూస్తూ ఉంటాడు విక్రమ్. చేతులు కట్టుకొని ఆమెకి ఇంకా కోపంగా ఒక రూమ్లోకి వెళ్తే అటు వెళ్ళి ఆమె తాగుతున్న కప్నే తీసుకొని సిప్ చేయబోతే నెట్టేస్తుంది. ఆ కాఫీ ఆమె చేయి మీద పడిపోతుంది. ఇలా వేషాలు వేయకు, ఎవరో నా ఎంగిల్ తాగటం నాకు ఇష్టం లేదని కసురుతుంది. ఏ పిచ్చా చూడు నీ చేయి కాలిందని ఆమె చెయ్యి తీసుకొని అక్కడ ఉన్న టిష్యూతో క్లీన్ చేసి ఊదుతాడు. నీకెందుకు, నువ్వు తీసుకోకపోతే ఇలా ఏదీ అయ్యేది కాదు కదా, అది నిజమే అని ఆమె చేయి తీసుకొని సారీ అని అంటూ అక్కడే దగ్గరలో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉంటే క్రీమ్ తీసి రాస్తాడు. ఆమెకి ఎలా అతన్ని అర్థం చేసుకోవాలో కూడా తెలియదు. ప్లీజ్ అండి, నాకు ఈ ప్రేమ అంటే ఇష్టం లేదు, నన్ను వదిలేయండి అని చాలా రిక్వెస్టింగ్గా చెప్తుంది సిరి. నేను నిన్ను ప్రేమించి ఎవరినో చేసుకోలేనురా అని స్వీట్గా చెప్తాడు విక్రమ్.
నాకు నువ్వు బాగా నచ్చావు, ప్లీజ్, నీకు చెప్తే అర్థం కాదా అని అతన్ని నెట్టి వెళ్ళిపోతుంది. ఆమె అతన్ని వదిలి వెళ్ళి తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అతను వెళ్ళి ఆమె పక్కనే కూర్చొని మీ హస్బెండ్ నేమేంటో తెలుసా నీకు అంటే తెలీదు అంటూ ఏదో వర్క్ చేస్తూ సిస్టమ్ చూస్తూ చెప్తుంది. విక్రమ్ అంటే అస్సలు బాలేదు. అవునా, నాకు బాగా ఇష్టమే నా నేమ్ అంటే అయితే నాకేంటి, నాకు అసలు నచ్చలేదు. నచ్చుతుంది సిరులు అంటే నా పేరు సిరిచందన అని కోపంగా అనేసరికి ఇలాగే నచ్చింది, ఇక నుండి ఇలాగే పిలుస్తానంటూ ఆమె వర్క్ చేస్తున్న ఫైల్ చూస్తాడు. అది నాకు ఒక పేరుంది, దాన్ని కూని చేయొద్దని చెప్తుంటే లేదు నేను ఇలాగే పిలుస్తాను, నాకు ఇలాగే నచ్చింది అంటాడు. నీ కర్మ, నేను నువ్వు ఎలా పిలిచినా నేను పలకనులే అని మేనేజర్ రూమ్లోకి వెళ్తుంది. ఆమెతో పాటు అతను కూడా లోపలికి వెళ్తాడు. నువ్వెందుకు వచ్చావని మెల్లిగా కసిరి సార్ ఇది మొత్తం చెక్ చేశానంటూ ఫైల్ చూపిస్తుంది. అది చూసి ఓకే సిరి, ఎండి గారి దగ్గరికి తీసుకుని వెళ్ళి ఇవ్వు అంటే అమ్మో నేనా, నాకు భయం సార్ అంటే ఏమీ కాదులే, ప్రాజెక్ట్లో అన్ని డీటెయిల్స్ నీకు బాగా తెలుసు కదా, ఏది అడిగినా కూడా ఇట్టే చెప్తావు కదా, నో ప్రాబ్లం అని చెప్తాడు మేనేజర్. అలాగే అతను విక్రమ్ న్యూ జాయినింగ్ వర్క్ నువ్వే నేర్పించాలి అంటారు. అబ్బా వీడికి దొరికిపోయాను నేను అని తలబాదుకొని అలాగే సార్ అని ఆ ఫైల్ తీసుకొని ఎండి రూమ్కి వెళ్తుంటే అక్కడికి కూడా తన వెనకే వెళ్తాడు విక్రమ్. ఇక చాలు, ఇక్కడే ఆగు, ఆఫీసర్ చూస్తే ఊరుకోరు, మీ జాబ్తో పాటు నా జాబ్ కూడా పోతుందని దీనంగా చెప్తుంది సిరి. ఇది పోతే ఏకంగా నాకు పెళ్లి చేస్తారు ప్లీజ్ అంటుంది సిరి. అవునా, అయితే ఇప్పుడే నీ జాబ్ పోగొడతాను, చక్కగా నేను పెళ్లి చేసుకొని కాపురం చేద్దాం మనం. నైట్ ఇంట్లో నీతో, మార్నింగ్ ఆఫీస్లో వర్క్తో బిజీ అవుతాను నేను. మీ అబ్బాయిలకు కావాల్సింది కూడా అదే కదా ఫైనల్గా, అంటే ప్రేమ చూపించేది అప్పుడే కదా అని కన్నుకొట్టి చెప్తాడు. ఏయ్ నిన్ను అని అంటూ చేతులు పెట్టి గొంతు పిసుకపోయి ఆగి ఛ నన్ను నేను అనుకోవాలి అని వెళ్తుంది. నవ్వుకొని ఆమెతో పాటే అతను లోపలికి వెళ్తే ఎండి చైర్ ఖాళీగా ఉంది అని అంటూ ఉంటే ఎందుకురా ఇలా టార్చర్ చేస్తున్నావు నన్ను అని అంటుంది సిరి. అంటే ఏమీ లేదు, నిన్ను ప్రేమిస్తున్నాను, నా కర్మ అని తల బాదుకొని వెళ్ళిపో ప్లీజ్ అని అంటుంది. వెళ్ళి ఎండి చైర్లో కూర్చుంటాడు విక్రమ్. అది చూసి ఆమె కళ్ళు పెద్దవి చేసుకొని ఏయ్ నీ అంకమ్మ లేరా బాబు, సారు వస్తే ఏకంగా నీ జాబ్ కూడా పోతుంది అంటూ అతనిని లేపితే ఆమె మీద పడతాడు. సడన్గా జరిగిన దానికి కళ్ళు గట్టిగా మూసుకుంటుంది. విక్రమ్ ఆమెను గట్టిగా పట్టుకుని కింద పడకుండా ఆపుతాడు. అంతే, ఒక సెకండ్ ఇద్దరు చూపు కలిసి వేరవుతుంది. అతని చెయ్యి తీసి సరిగ్గా నిలబడి మెంటలా నీకు అని పెద్దగా అని మళ్ళీ సౌండ్ తగ్గించి పిచ్చా నీకు, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఆటలు కాదు, నా జాబ్ పోతుంది ఇలా చేస్తే, వదులు ప్లీజ్ బయటికి వెళ్ళు అంటుంది. ఆహా వెళ్ళను అని మళ్ళీ వెళ్ళి అదే చైర్లో కూర్చుంటాడు. నీ కర్మ, నేను పోతున్నా అని బయటకు వెళ్తున్నానంటూ వెళ్తున్న ఆమెకి ఎండి సిరి అని గట్టిగా పిలవగానే అయిపోయానని కళ్ళు మూసి వెనక్కి తిరుగుతుంది. ఆమెను చూసి.
నవ్వుకుంటాడు విక్రమ్. ఆమె మెల్లిగా కళ్ళు తెరిస్తే అతను చైర్లో కూర్చొని ఉన్న విక్రమ్ని చూస్తాడు దీపక్. ఏయ్ ఎవరు నువ్వు అని అతన్ని లే అని అంటే తనే నన్ను ఇక్కడ కూర్చోమని చెప్పింది సార్ అని విక్రమ్ సిరిని ఇరికిస్తాడు. అయ్యో సార్ నేను చెప్పలేదు, అతనే కూర్చున్నాడు. వద్దని నేను ఎంత చెప్పినా వినకుండా ఆ అబ్బాయి కూర్చున్నాడు. ఏమీ కాదు సార్, తనే నన్ను పిలిచి మరీ నీకు చాలా స్కిల్ ఉంది, ఎండి అంతటోడివి నువ్వు ఇక్కడే కూర్చో అంటే సీట్ నీకే అని చెప్పింది సార్ అంటూ ఆ చైర్లో నుండి లేస్తాడు విక్రమ్. అంతే, ఆమె కళ్ళు కోపంతో రగిలిపోతాయి. నో సార్, నేను అలా చెప్పలేదని భయంగా అతన్ని చూస్తూ ఉంటే సిరి ఏంటిది ఈ గోల, ఆఫీస్ అనుకుంటున్నావా లేదా సినిమా హాల్ అనుకుంటున్నావా అంటే సార్ నిజంగా నేనేం చేయలేదని దీనంగా ఫేస్ పెట్టి చెప్తుంది. అసలు నమ్మకండి సార్ అంటే నమ్ముతాను, you are fired అని దీపక్ నోటి నుండి రాగానే సిరి షాక్ అయ్యి సార్ అంటూ మళ్ళీ ఇంకేం చెప్పలేక వెళ్ళిపోతూ ఉంటే సిరులు అని పిలిస్తే ఆమె వెనక్కి తిరిగి ఇంకేం చేయాలనుకుంటున్నావని అతన్ని కొట్టబోతే ఆమె చెయ్యి పట్టి దగ్గరికి లాగి ముఖం పట్టుకుని ఏమీ అనుకోలేదు కానీ నీ జాబ్ ఎక్కడికి పోలేదు ఏడవకు అని ఆమె కన్నీళ్లు తుడుస్తూ అన్నీ నువ్వే చేసి మళ్ళీ ఏంటి ఓదార్చడం అని అంటుంది. నువ్వంటే ఇష్టం అంత సిరి వాడికి అని దీపక్ చెప్తే మీకెలా తెలుసు అంటే మీకెలా తెలుసు సార్ అని అంటే వాడు నా ఫ్రెండ్ అని అంటాడు దీపక్. అవునా సార్ అని అతన్ని మళ్ళీ అడిగితే అవును సిరి, నువ్వంటే చాలా ఇష్టమని ఇక్కడ జాబ్ చేయడానికి వచ్చాడు. ఎన్నిసార్లు ఇక్కడ జాబ్ చేస్తాను అన్నా ఇస్తాను అన్నా రాలేదు, నీకోసమే వచ్చాడు, లేదంటే అని ఏదో చీప్ అని చెప్పబోతూ ఉన్న దీపక్ నాపేసి వాడు ముందే నాకు ఫ్రెండ్, అందుకే వాడి హెల్ప్తో ఆఫీస్లో జాయిన్ అయ్యాను, లేదంటే నాకు ఈ కంపెనీలో ఎలా ఇంత ఈజీగా జాబ్ దొరుకుతుందని విక్రమ్ కవర్ చేస్తాడు దీపక్ తను ఇంకేమైనా చెప్తాడేమోనని. అవునా, మరి ఏదో జరుగుతోందని నన్ను భయపెట్టావని ఆమె కోపంగా చూస్తే ఇంకా రాలేదేంటని కంగారుగా సిరి కోసమే వెయిట్ చేస్తున్న నేహ ఆమె కోసం ఎండి గారి రూమ్లోకి వెళ్తుంది. అక్కడ ఉండి మాట్లాడుకుంటున్న ముగ్గురిని చూసి నీకేమైందో అని కంగారుగా వచ్చానే సిరి, are you okay అంటే బాగానే ఉన్నాను, ఇతను దీపక్ సార్కి ఫ్రెండ్ అంట, పదా మనం వెళ్దాము అంటే ఆమె చెయ్యి పట్టాపి జోక్ కాదురా, నిజంగానే ఇష్టం నువ్వంటే, అర్థం చేసుకో అంటాడు. నాకు ఇష్టం లేదు ఈ ప్రేమ దోమ వీటి మీద నాకు పెద్దగా నమ్మకం లేదని, అవి ఒకసారి మన లైఫ్లోకి వస్తే ఇంకేమీ మనతో ఉండవు, తిండి సహించదు, ప్రపంచం మారిపోతుంది, ఎవరితో సరిగ్గా ఉండలేం, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందులో వద్దు నాకు ఈ గోల అని అంటూ నన్ను ఇలా ప్రశాంతంగా ఉండనివ్వండి ప్లీజ్ అని బయటకు వెళ్తుంది. ఏంటి మీ ఫ్రెండ్ నా దగ్గర ఉంటే భయం వేసిందా గొడవకు దిగుతాడు దీపక్ నేహతో. అయ్యో అది కాదు సార్, నేను అలా అనలేదని నేహ అంటూ ఉంటే అలాగే అన్నావు నువ్వు, ఎక్కడ ఎక్కువసేపు ఉందని భయమేసి వచ్చాను అని అంటూ ఆమె దగ్గరికి వెళ్ళి చెప్తాడు దీపక్. అయ్యో అంటే మీరేమైనా తిడుతున్నారేమోనని భయం వేసింది అంతేకాని ఇంకేమీ కాదు అంటే అంటే నేను అందరినీ అరిచేవాడిలా ఉన్నానా నీకు అని దీపక్ అడిగితే సార్ అది నా కోసం వచ్చింది, నేహాని ఏమీ అనొద్దు అంటే, నాకు కాదు మీ ఫ్రెండ్కి చెప్పు సిరి, నువ్వు ఎంత చక్కగా మాట్లాడుతున్నావు, తను నన్ను ఇన్సల్ట్ చేస్తుంది అంటాడు దీపక్. సార్ నేనా అంటే ఆహా కాదు నేను అని దీపక్ వెటకారంగా చూస్తే సిరిని దీపక్ని మార్చి మార్చి చూస్తుంది నేహ. అతను లోపల నవ్వుకుంటూ ఉంటాడు. సారీ సార్ మాదే తప్పు అని నేహాని తీసుకుని బయటకు వస్తుంది సిరి. వాళ్ళు వెళ్ళగానే ఇద్దరు నవ్వుకుంటారు. అది సరే నువ్వెందుకురా నేహాతో గొడవ పడ్డావని దీపక్ని అడిగితే, గొడవ పడితేనే కదరా గుర్తుండిపోతాము అని అంటాడు. ఓ అని గుర్తు ఎందుకు అని మళ్ళీ నువ్వు తనని లవ్ చేస్తున్నావారా అని అంటే, అవును ఎప్పటి నుండో కానీ ఆ పిచ్చి మొహానికి ఇంకా తెలియదు అని అంటాడు దీపక్. తెలిసేలా చెయ్యి అంటే, అది సరే నువ్వెందుకురా ఈ జాబ్ కోసం వచ్చావు, ఈ జాబ్తో నీకేం పని, you have a own company కదా అంటే, ఏమీ లేకపోతేనే నీ లవ్ సెట్ కాలేదు, మరి నాకు అన్నీ వదిలేసింది, నన్ను ఇష్టపడటం లేదు, నాకు అంత కంపెనీ ఉంది అంటే అది నన్ను దేకను కూడా దేకదని విక్రమ్ బయటికి వెళ్తాడు. ఆమె పక్కన చేరి విక్రమ్ని చూసి, ఏయ్ నోరెత్తావంటే ఊరుకోనని విక్రమ్, నాకు చాలా వర్క్ ఉంది, అది అయ్యాక నీకు వర్క్ నేర్పిస్తానంటుంది సిరి. అలాగే అని సైలెంట్ అవుతాడు. ఆమె వర్క్ అయ్యాక అతనికి వర్క్ ఏది ఎలా చేయాలో చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మన దగ్గర టెండర్ వేసే అమౌంట్ దాని డీటెయిల్స్ ఉన్నాయి, అవి చాలా జాగ్రత్తగా ఉంచాలి. ఆఫీస్లో కానీ బయట కానీ ఎవరైనా అవి కొట్టేయాలని కానీ కొనాలని కానీ చూస్తారు, ఎవరికి చెప్పకూడదు. ఇది మన ఓన్ కంపెనీ కాకపోయినా మిగిలిన కంపెనీస్ కన్నా ఇదే మన కంపెనీ, సో డేటా ఎవరికి ఇవ్వకూడదు అని చెప్తూ ఉంటే వింటూ ఉంటాడు. ఆ రోజు అలా గడిచిపోతే అందరూ ఇంటికి వెళ్తారు. సిరికి విక్రమ్ విషయంలో భయంగానే ఉంది, కానీ ఎలాగూ ఓకే చెప్పను కదా అని ధైర్యంగా ఉంటుంది. నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళిన ఆమె వర్క్లో ఫుల్ బిజీగా ఉంటుంది. ఆఫ్టర్నూన్ వచ్చిన విక్రమ్ ఆమెను చూసి ఇంత సిన్సియారిటీయా వర్క్లో నువ్వు అనుకొని ఆమెని అలాగే చూస్తూ ఉంటాడు. అతనికి తెలియకుండానే ఆమె 1 అవర్ అవుతుంది. ఆ తర్వాత లేచి ఫైల్ అతని చేతిలో పెట్టి, నీ వాల్యుబుల్ టైంని అనవసరంగా నా కోసం వేస్ట్ చేసుకోకు, ఇప్పుడు ఇవన్నీ బాగుంటాయి, రేపు నీ వల్ల నా టైం మొత్తం వేస్ట్ అయిందంటావు అనుకుంటావు కూడా, ఇది ఒకసారి అబ్జర్వ్ చేయి, ఏదైనా డౌట్స్ ఉంటే అడుగు అని ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పి ఆమె వెళ్తుంటే ఎక్కడికి అడిగాడు అతను. ఇంతగా చెప్పాను అర్థం కాలేదా విసుగ్గా అంది. ముందు చెప్పు ఎక్కడికని అడుగుతాడు. వాష్రూమ్కి వస్తావా విసుగుకి వెటకారాన్ని జోడించి సమాధానం ఇచ్చింది. ఆమె సమాధానానికి నవ్వుకుంటూ నువ్వు పర్మిషన్ ఇస్తే వస్తాను, హెల్ప్ కూడా చేస్తాను ఆమె ముఖంలోకే తీక్షణంగా చూస్తూ బదులిచ్చాడు. కర్మరా బాబు అని తల బాదుకుంటుంది. ఆమె కోపంగా చూస్తే ఓకే ఫైల్ చూస్తానని కూర్చుంటాడు. ఫైల్లోకి తల దూర్చేస్తే ఆమె నవ్వుకొని వెళ్ళిపోతుంది. అతని దురదృష్టం ఆమె నవ్వుని అతడు చూడడు. అసలు దీపక్ని చూడాలంటేనే భయపడుతోంది నేహ. అతను తన బాస్, ఇలా ఒక ప్రపోజల్ ఇస్తే ఏమవుతుంది టెన్షన్కి గుండెల్లో రైలు పరిగెడుతున్న ఆమెకి అతనే బయటకొచ్చి Neha come to my chamber అంటే ఆమె ఇంకా బక్క చచ్చిపోతుంది. ఇక టెన్షన్ పడుతున్న నేహాని చూసి ఏమైంది అంటే అది ఇలా దీపక్ సార్ ప్రపోజ్ చేశారు అంటే ప్రాబ్లం ఏంటి నీకు, నచ్చితే ఓకే చెప్పు, లేదంటే లేదని సింపుల్గా చెప్తాడు విక్రమ్. ఇప్పటిదాకా అరుస్తూ సడన్గా ప్రేమ అంటే ఎలా నమ్మాలి అని అంటుంది నేహ. అవునా, ఎప్పటి నుండి నాతో అన్నాడు నువ్వంటే ఇష్టమని, నిజంగానే జెన్యున్ వాడు, లేదంటే వాడికి ఉన్న ఆస్తికి ఎంతమంది అయినా కుప్పలుగా వస్తారు నేహ అని అంటాడు విక్రమ్. కథ కొనసాగుతుంది. మరి విక్రమ్ సిరిల మధ్య ఉన్న ఈ అపార్థాలు తొలగిపోయి వాళ్ళు ఒకటవుతారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.